ఎమ్మీ ఎమ్మీగా సూపర్ టేస్ట్గా ఉండే చికెన్ దమ్ దమ్ బిర్యానీ ఎంతమందికి ఇష్టం అండి? మాకైతే చాలా ఇష్టం చికెన్ దమ్ బిర్యానీ. సూపర్గా ఉంటుంది కదండి టేస్ట్, నిజంగా మళ్ళీ మళ్ళీ తినాలి అని అనిపించేటట్లుగా నేనైతే చాలా బాగా చేస్తానండి. ఇదిగోండి చూడండి, పొడి పొడిలాడుతా ఏ మెతుకు ఆ మెతుకు విడివిడిగా చాలా టేస్టీగా మంచిగా ఉండేటట్లుగా నేను చేసే పద్ధతి ఎలా ఉంటుంది అనేది ముందుగా మీకు తెలియజేద్దాం అనుకుంటున్నాను. దానికన్నా ముందుగా అయితే ఎవరైతే మరి నా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే బాగున్నానండి. మీరు మరి ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా క్షేమంగా చల్లగా ఎప్పుడూ మంచిగా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నా. చూసారుగా, చికెన్ దమ్ దమ్ బిర్యానీలోకి ఈ రైతా వేసుకొని తింటుంటే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు అమోఘంగా అద్భుతంగా అసలు మళ్ళా మళ్ళా తినాలి అనేటట్టుగా చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఏదైనా ఫుడ్ చేసుకొని తింటున్నప్పుడు మనకి మళ్ళా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినాలి కదండి. మరి ఈరోజైతే మాకు చికెన్ దమ్ బిర్యానీ చేసుకుంటున్నామండి మేమైతే. ముందుగా అయితే దీనికి చిన్న జార్లో నేను కొంచెం ప ఎండు కొబ్బరి, కొద్దిగా తొక్కు వలిసేసిన చిన్న ఉల్లిపాయలు, కొంచెం అల్లం నీట్గా కడిగేసేసుకొని వాటన్నింటినీ చక్కగా ఇట్లాగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. నేనైతే ఏ కూర చేసినా కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా మసాలా అప్పటికప్పుడు చేసుకొని వేస్తానండి, ఇంకా టేస్ట్ ఎక్కువగా ఉంటుందని. ఎందుకంటే మనం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అన్నీ రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టుకొని అది ఎన్నో కొన్ని రోజులు వాడుతూ ఉంటే టేస్ట్ కొంచెం తగ్గుతుంది అని నా అభిప్రాయం అన్నమాట. అందుకని నేను ఎప్పటికప్పుడే ఇలాగా చేసుకొని కూరలు వండుతూ ఉంటాను. ఎంత కావాలో అంతవరకే చేసుకుంటూ ఉంటానండి. ఫ్రెష్గా ఉంటాయి కదా, మనం చేసుకున్నప్పుడు కూడా ఏ వంట అయినా కమ్మగా ఉండాలి. ఆ తినే తినటానికి ఆ నాలుగు ముద్దలు తినేటప్పుడు మంచిగా హ్యాపీగా అనిపించాలండి. ముందైతే చికెన్ని చికెన్ పీసెస్ కొంచెం పెద్ద సైజుగా కట్ చేసి కట్ చేయించుకోవాలి దమ్ బిర్యానీకి. నీట్గా కడిగేసి దాంట్లోకి కొంచెం పసుపు, మన టేస్ట్కి తగినట్లుగా కారం, ఉప్పు, ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం ఎల్లిగడ్డ కొబ్బరి వేసిన పేస్ట్ అండి. పేస్ట్ కూడా అది కూడా వేసేసుకోవాలి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. ఇంకా తర్వాత ఏమేయాలి తర్వాత ఏమేయాలి అంటే గరం మసాలా అండి. గరం మసాలా అంటే ధనియాలు, చెక్క, లవంగాలు అన్నీ వేసి నేను చేసి పెట్టుకుంటాను ఎప్పటికప్పుడే. ఆ మసాలా వేసేసాను. దీంట్లోకైతే ఇప్పుడు బిర్యానీ చేస్తున్నాను కాబట్టి బిర్యానీ మసాలా అండి. బిర్యానీకి కూడా సపరేట్గా నేను మసాలా చేసి పెట్టుకుంటాను. మీకు ఎప్పుడైనా నేను చూపిస్తాను ఎలా చేస్తానని, ఏదైనా వీడియో చేస్తానండి చేసేటప్పుడు. గరం మసాలా, బిర్యానీ మసాలా సపరేట్గా నేను నూరి పెట్టుకుంటాను, అంటే పే పౌడర్ చేసి పెట్టుకుంటాను, అదే వేసాను. దీనిలోకి కొంచెం టేస్టింగ్ సాల్ట్ అండి. టేస్టింగ్ సాల్ట్ని కొద్దిగా వేసుకోవాలి. దాని తర్వాత ఒక నిమ్మకాయ పిండుకోవాలండి. నేనైతే కొద్దిగా చేస్తున్నాను కాబట్టి ఒక్క నిమ్మకాయ పిండుతున్నాను. మీరు కేజీ చికెన్ అట్లా చేసుకుంటే రెండు నిమ్మకాయలు పిండుకోవాలి. నేనైతే ఒక హాఫ్ కేజీ చికెనే చేస్తున్నానండి. ఇది ఒక నిమ్మకాయ, పెద్ద సైజు నిమ్మకాయ పిండుతున్నాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా పెరుగు. ఈ దమ్ బిర్యానీలో కల్లా పెరుగు యాడ్ చేసుకోవాలండి. పెరుగు లేకపోతే అసలు దమ్ బిర్యానీ చేయటానికే రాదు. పెరుగు కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. ఇదంతా కూడా కలిసేటట్టుగా మంచిగా మొత్తం మసాలాలన్నీ కూడా ఈ చికెన్కి పట్టేటట్లుగా అంతా కలుపుకోవాలి. ఈ కలిపేసి ఇలా కలిపేసండి ఒక గంట సేపు మాత్రం చికెన్ని నానబెట్టుకోవాలి. మూత ఏదైనా పెట్టేసుకొని ఒక గంట సేపు మాత్రం చక్కగా నానాలన్నమాట. ఈ పెరుగు వేయటం వల్ల ఏంటంటే చికెన్ స్మూత్గా ఉంటుందండి, ముక్క కూడా మెత్తగా ఉడుకుతుంది. అందుకని ఖచ్చితంగా పెరుగు కూడా వేసుకోవాల్సిందే. ఇవన్నీ కూడా బాగా కలిపేటట్టు కలిపేసి పక్కకు పెట్టేసేయండి. ఒకసారి అయితే సాల్ట్ చూసుకోవాలండి. మరి ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా మనకు సరిపోతాయా లేదా అన్నట్టుగా చూసుకోవాలన్నమాట. నేనైతే చూస్తాను అలాగే సరిపోయినాయి అంతా కూడా. మళ్ళీ ఏంటంటే రైస్ వండుకునేటప్పుడు కూడా మనం రైస్లో కూడా కొంచెం సాల్ట్ యాడ్ చేస్తాం కదా, అది చూసుకొని వేసుకోవాలి. ఇదిగోండి బాస్మతి రైస్ రెండుసార్లు నీట్గా కడిగేసేసుకొని ఇది కూడా ఒక వన్ అవరు నానబెట్టేస్తానండి నేనైతే. ఎందుకంటే అన్నము పొడి పొడిలాడుతా మంచిగా ఉడికేటట్లుగా వస్తుందన్నమాట. కొద్దిగా సేపు ఒక గంట సేపు మాత్రం నానబెట్టుకోవాలి. ఈలోపు ఏం చేయాలి అంటే ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డలు రెండు తీసుకున్నాను నేను. ఇది ఎందుకు అంటే రైతా చేసుకోవడానికండి.
కొద్దిగా రైతా చేసుకోవటానికి కొంచెం ఏంటంటే, రైతా అంటే ఏంటంటే పెరుగు చట్నీ అండి. పెరుగు చట్నీ చేసుకోవటానికి కొంచెం యూజ్ చేస్తాను. అలాగే బ్రౌన్ ఆనియన్స్ కండి, ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్కి కొంచెం యూజ్ చేస్తాను అనమాట. ఇదైతే రైతా కోసమని చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను. ఖచ్చితంగా బిర్యానీ అంటే పెరుగు పచ్చడి ఉండాల్సిందే కదండి. లాస్ట్లో పెరుగు చట్నీతో తింటే మాత్రం ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా బిర్యానీలోకి పెరుగు చట్నీ ఉండాల్సిందేనండి. అంటే ఎవరిష్టం వాళ్ళదే. నేనైతే ఉట్టి ఆనియన్స్ వేసే చేస్తున్నాను పెరుగు చట్నీకి. ఎందుకంటే కొంచెం బిర్యానీ ఘాటుగానే ఉంటుంది కాబట్టి ఇంకా పచ్చిమిరపకాయలు ఏమీ వేయలేదు. కొంతమంది ఇష్టమైతే క్యారెట్ తురుముకొని కలుపుకుంటారు, కొంచెం టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకుంటారండి. నే నేనైతే ఏమీ వేయట్లేదు, ఉట్టిగా కొద్దిగా పెద్ద ఉల్లిపాయ వేసేసి కలుపుతా కలుపుదాం అనుకుంటున్నాను. ఇవైతే మాత్రం ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అండి, బారుగా చీలికల్లాగా కట్ చేస్తున్నాను. ఈ ఉల్లిపాయలన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా దోరగా వేపుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇవి బిర్యానీకి బాగా టేస్ట్ వస్తుందన్నమాట. ఇవి ఖచ్చితంగా వేయాల్సిందేనండి. చిక్కటి పెరుగు తీసుకొని చక్కగా ఇలాగ కలిపేసి పెరుగు పచ్చడికి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కలిపేసి పక్కకు పెట్టేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోకి మనము ఈ ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఆనియన్స్ మాత్రం ఎర్రగా దోరగా వేపుకోవాలి. ఎసర మాత్రం నీళ్లు బాగా తెరలాలండి రైస్ వండుకోవటానికి. తెరలేటప్పుడు నేను కొంచెం టేస్ట్ సరిపోను అంటే నేను దాంట్లో మా చికెన్లో వేసాను కాబట్టి ఉప్పు వేస్తున్నానండి అందాజుగా. దీంట్లోనే హోల్ గలం గరం మసాలా ఉంటుంది కదా, చెక్క, లవంగాలు, ఇలాచి ఉంటే స్టార్ ఫ్లవరు, బిర్యానీ ఆకు అన్నీ కూడా వేసేసుకోవాలి. దానిలోనే నేను కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేస్తున్నాను. రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఈ ఎసర తెరలేటప్పుడే కొంచెం ఆయిల్ వేస్తానండి, ఎందుకంటే అన్నము పొడి పొడిలాడుతా మెతుకు మెతుకు అంటుకోకుండా ఉంటుందని కొద్దిగా ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఇలా నానిన బాస్మతి రైస్ని వేసేసాను. వాటర్ మాత్రం బాగా తెరలేటప్పుడే ఇవన్నీ వేసుకోవాలండి. దీనిలోనే కొంచెం సాజీరా కూడా వేసేయచ్చు.
అన్నం అయితే మాత్రం ఇది రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడకాలండి. నేను సో పొడి పొడిలాడుతా రావాలి అంటే ఒక సెవెంటీ పర్సెంట్ ఉడుకుతుంది, ఉడికేదాకా ఉడికిస్తానన్నమాట. దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ కూడా వేస్తున్నాను. కొద్ది కొబ్బరి వేసి రుబ్బాను కదా, ఆ పేస్ట్ని కూడా ఒక స్పూన్ వేస్తున్నాను. ఇదేమీ లేదులేండి, మిక్సీ జార్లో ఉండే మూత ఉంటుంది కదా, అది కూడా మసాలా దాంట్లోకి కలిసిపోతుందిలే అనేసి నేను ఇలా పోస్తున్నానండి వాటరు. శుభ్రంగా క్లీన్ అయిపోతుంది కదా హాట్ వాటర్లో, మసాలా కూడా క్లీన్ అయిపోతుంది. మిక్సీ జారు తుడవటం కన్నా అలా చేసేస్తే అయిపోతుంది కదా అని చేస్తున్నాను అనమాట. వంట అంటే ఆడుతూ పాడుతూ చేసేసేయచ్చండి, చాలా ఈజీగా సింపుల్గా. వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఈజీగా చేసేసేది ఏంటంటే వంట బాగా ఈజీగా చేసేస్తాను నేనైతే. రైస్ అయితే ఉడికిపోయిందండి, పొడి పొడిలాడుతా నేను అంతా గంజి అంతా వంపేసుకుంటానన్నమాట మెతుకు చూసుకొని. ఆ లోపు నేను పక్కకు పెట్టేసి ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెను వేసేస్తున్నాను బిర్యానీకి. ఇదంతా కూడా కొద్దిగా కర్రీలాగా కొంచెం దగ్గరకు అయ్యేటట్టుగా నేను ఉడికిస్తానండి ముందుగా. ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే ఆ కలిపి పెట్టిన దాని మీద లేయర్స్గా అలా వేసేస్తాను రైసు. ఎలా అంటే అలాగ నాకు మనసుకు తోచినట్టుగా చేస్తానన్నమాట. ఈరోజైతే మాత్రం కొద్దిగా ఆయిల్లో కొంచెం ఫ్రై చేద్దాము ముక్కలు అనుకొని ఇలా చేస్తున్నాను అనమాట. కొంచెం మగ్గ పెట్టిన తర్వాత రైస్ వేస్తాను దీని మీదకి. చూసారుగా, ఇలా ఉండాలన్నమాట. మనం ఇట్లా మెదిపినప్పుడు కూడా అంతా నేను పొడి పొడిలాడుతూనే వండాను, మీరు చూస్తారని చూపిస్తున్నానండి. కొంచెం గట్టిగానే ఉండాలి మెతుకు, మరీ మెత్తగా అయిపోయింది అనుకోండి ముద్ద ముద్ద అయిపోతుంది బిర్యానీ. అలా కాకుండా పులుకు మీదే తీసుకోవాలి. నేను గంజిలాగా మొత్తం వార్చేసానండి, గంజి అంతా వంపేసుకున్నాను వేరే గిన్నెలోకి. మీరు కావాలి అనుకుంటే రైస్ వరకు ఇట్లాగా పక్కకి దేవేసి పక్కకు పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా చేశానండి, నా ఇష్టం. అంటే ఎప్పుడు ఎట్లా చేస్తానో తెలీదు, ఇష్టం అయినట్టుగా నా మనసుకు తోచినట్టు చేస్తూ ఉంటానన్నమాట.
చికెన్ అంతా కూడా కొంచెం దగ్గరకు అయిన తర్వాత నేను మొత్తం కూడా రైస్ దాని మీద వేసానండి. దాని మీద వేసేసి బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అన్నీ కూడా ఇలా జల్లుకొని నెయ్యి వేస్తున్నాను. ఇది నెయ్యి నెయ్యి ఫ్రిడ్జ్లోది కాబట్టి కొంచెం గట్టిగా గడ్డలాగా ఉందండి దాన్ని, అందుకని నేను చేత్తో అలా అంటున్నాను అనమాట. ఇప్పుడు ఏం లేదండి, పెద్ద బే పెంకు పెట్టేసుకొని దాని మీద, అయ్యో ఇదైతే కొంచెం మిస్ అయ్యిందండి. నేను లేయర్స్గా వేయడానికి నేను చూసుకోలేదండి అప్లోడ్ చేసేటప్పుడు. ఇలాగా కూర అంతా రెడీ అయిన తర్వాత దాని మీద ఇలాగ వేసానండి. ఇది కొంచెం మిస్ అయ్యింది, ఏమనుకోకండి చూసేవాళ్ళు. ముందు అదిగోండి కూర అట్లా రెడీ అయిన తర్వాత దాని మీద వేసుకొచ్చాను. ఎందుకంటే నా ఫోన్లో వీడియో తీస్తున్నప్పుడు కొంచెం వీడియో ఆగిపోయిందండి. ఈ చిన్న బిట్స్ మా సాయి ఫోన్లో తీశాను, మా బాబు ఫోన్లో. అవి ఎడిటింగ్ చేసేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్గా అటు ఇటుగా అయిపోయినాయి, ఏమనుకోమాకండి. ముందు అలా కూర అయిన తర్వాత దాని మీద నేను ఇలా రైస్ వేశాను. మనం పెంకు మీద పెట్టుకుంటాం కదండి మొత్తం వేసిన తర్వాత, ఆ పెంకు మీద పెట్టుకున్నప్పుడు అయ్యిందా లేదా చూడటానికి ఏంటంటే ఇట్లా గరిటె తీసుకొని లోపల దాకా గుచ్చితే మనకు తెలిసిపోతుందండి బిర్యానీ అయ్యిందో లేదో, డ్రై అయిపోతుంది అనమాట. అలా చూసుకొని మీరు స్టవ్ ఆపేయటమే. డైరెక్ట్ గిన్నె పెడితే మాడిపోతుందండి, అందుకని అలా పెట్టుకోకూడదు. మొత్తం బిర్యానీ అంతా కూడా అయిపోయిన తర్వాత ఇలా గిన్నెని టర్న్ చేస్తున్నాను నేను. ఎందుకంటే లోపల మసాలా అంతా కూడా అందరికీ రావాలి కదా, అంతా కలుపుకోవాలన్నమాట. మసాలా అంతా కూడా కలిసేటట్టుగా కలుపుకోవాలి.
ఎందుకంటే మళ్ళీ ఇంకొకళ్ళకి మసాలా వచ్చి ఇంకొకళ్ళకి రాకుండా అలా ఉంటుంది కాబట్టి మొత్తం కూడా అన్నం అంతా కూడా రైస్ కలిసేటట్టుగా కలుపుతున్నాను నేను. వేడివేడిగా చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. మధ్యలో ఓ పాయింట్ మాత్రం మిస్ అయ్యింది కదా, ఏమనుకోకండి. కర్రీ అంతా నేను చక్కగా ఉడికిన తర్వాత దాని మీద లేయర్స్ లాగా రైస్ వేసానండి. రైస్ వేసుకొని దమ్ పెట్టాను. అదొక్క పాయింట్ మాత్రం అటు ఇటుగా కన్ఫ్యూజ్ అయ్యింది. మళ్ళీ నేను ఎడిటింగ్ చేసి మళ్ళీ పెట్టాలంటే ఇబ్బంది అవుతుందని ఇలాగే అప్లోడ్ చేసేస్తున్నానండి. నేను చూసుకోలేదు, చూసుకోకుండా గమనించుకోకుండా ఎడిటింగ్ చేసేసాను అనమాట. వేడి వేడిగా దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. కడుపు నిండా తినేసేయటమేనండి. ఇక మా ఇంట్లో అయితే మా వారు మా బాబు అయితే రెడీగా కూర్చొని ఉన్నారనమాట, ఎప్పుడవుతుంది తిందామన్నట్టుగా. కొంచెం సండే వచ్చిందంటే పని ఎక్కువ ఉంటుంది కాబట్టి లేట్ అయిపోతుంది వంట అది చేయటానికి కూడా. నేను పని చేసుకుంటా ఈ వీడియో తీసుకుంటా ఉంటే కొంచెం మా వారు ఇబ్బంది పడుతూ ఉంటారు, ఎందుకు అవసరమా ఈ వీడియోస్ అని. కానీ తప్పదు, చేసేటప్పుడే తీయాలి అన్నట్టుగా తీస్తూ ఉంటాను ఈ వీడియోస్ అనేది. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. యూట్యూబ్ ఛానల్లో నా ఛానల్ కొంచెం గ్రో అవ్వటానికి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి. వేడి వేడిగా దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ రెడీ.